Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ Chepala pulusu చేసి చూపిస్తానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Chepala pulusu ఎప్పుడు చేసినా ఒకేలా ఉండాలి అంటే ఈ విధంగా చేసి చూడండి. ఇలా చేశాక ఇక ఎప్పుడు Chepala pulusu చేసినా ఈ విధంగానే చేయాలనుకుంటారు. ముక్క విరిగిపోకుండా, పులుసు పలసగా కాకుండా చిక్కగా ఉండేలాగా రెండో రోజుకైతే ఇంకా బాగుందండి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా Chepala pulusu చేయాలంటే భయపడుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. నేను ఇది కేజీన్నర రాగిండి చేప అంటారు, అది తీసుకొచ్చారు. ఇంకా క్లీన్ చేయాలండి, అంటే పైన పొట్టు ఇవన్నీ తీసారు కానీ ఇక కొంచెం కొంచెం అక్కడక్కడ ఉండిపోతుంది కదా, ఇదంతా క్లీన్ చేయాలి. సాల్ట్ వేసి అలాగే నిమ్మకాయ వేసి క్లీన్ చేస్తాను. దీనికోసం ఒక రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, అలాగే చిన్న సైజు బత్తాకాయ సైజు అంతా చింతపండు తీసుకొని రెడీగా పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు మిక్సీ జార్లో వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయడమేనండి. చూడండి, మనం ముక్కలు కోసి వేసినా కూడా బాగుంటుంది ఆయిల్లో వేయించితే. ఇది అనుకోండి మనకి పులుసు చిక్కగా ఉంటుంది. అది మిక్సీ పట్టేలోపు ఒక చిన్న కళాయి పెట్టేసుకొని ఒక అర స్పూన్ మెంతులు, ఒక మూడు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఇది వేగిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం Chepala pulusu కోసం ఏదైతే గిన్నె పెడతామో అది పెట్టేసుకొని ఒక వంద గ్రాములంత నూనె వేయండి. నూనె అయితే ఇంకా బెస్ట్ అండి. కాస్త నూనె వేడెక్కగానే ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. ఇది వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం అండి. ఈలోగా టమాటాను కూడా మిక్సీ పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ కాస్త రంగు మారగానే టమాటా కూడా వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఇలా సిమ్లో పెట్టి వేయించుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక చిన్న జార్ తీసేసుకొని దాంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ధనియాలు ఇవన్నీ వేసుకొని పొడి కొట్టేసి రెడీగా పెట్టేసుకోండి. ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇక నేను ఇది ఒక బౌల్లోకి తీసేసి దీంట్లో చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ, ఒక సగం వెల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క దంచానండి, అంటే మిక్సీ పట్టేశాను. ఇక ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసేసుకుందాం. ఉల్లిపాయ టమాటా వేగిపోయింది కదా, సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇక్కడ కారం చూసుకొని వేసుకోండి, మీకు రుచికి ఎంత సరిపోతుందో. నేను ఒక స్పూనున్నర కారం వేసానండి. ఇది కాస్త మగ్గనిచ్చిన తర్వాత ఒక స్పూనున్నర కారం వేసేసుకున్నాను. చూడండి, ఇదంతా కారం ఉండదండి. మనకి ఇంట్లో పట్టిన కారం అనుకోండి అంత కారం ఉండదు కదా, అందుకని ఇంకొక అర స్పూన్ వేసుకున్నాను. ఇది కాస్త మగ్గిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసానండి. ఇది ఒక రెండున్నర స్పూన్లు వచ్చింది. ఇది కూడా వేసేసి సిమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోవాలండి. అంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది వేగేలోగా చింతపండు గుజ్జు తీసి రెడీగా పెట్టుకోండి. అంటే మనకి పులుసు కొంచెం చిక్కగా కావాలంటే కాస్త తక్కువ వేసుకోండి పులుసు. చూడండి, ఇక పులుసు వేసేసుకున్నాను. చక్కగా వేగిపోయి ఉంది కదా, ఇంకా వేసేసాను. చూడండి ఈ విధంగా. ఒక్కొక్కసారి మనం చేప ముక్కల్ని మనం ముందుగానే పసుపు, కారం, ఉప్పు కలిపి పెడతాము. ఇలా కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇక దీంట్లోకి ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవంత కారం ఉండవండి, కారం చూసుకొని వేసుకోండి. కాస్త కొత్తిమీర కొంచెం మరుగు పట్టించండి. కాస్త మరుగుతుంది అన్నప్పుడు మనం చేప ముక్కల్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఈ టైంలో ఉప్పు కారం చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. ఇక ఇప్పుడు చేప ముక్కల్ని నిదానంగా వేసేసుకోండి. ఇక చేప ముక్కలు వేసిన కాడి నుంచి గరిటి పెట్టకుండా చేత్తో మనం గిన్నెని ఒక క్లాత్ సహాయంతో తిప్పుతూ ఉండాలి. ఇక ఇలా అన్ని ముక్కలు వేసేసుకున్నాను చూడండి. ఈ విధంగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు హై పెట్టి తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అదే ధనియాలు, జీలకర్ర, మెంతి పొడి అన్నీ కలిపి ఒక రెండున్నర స్పూన్ వచ్చింది, అది కూడా వేసేసుకుందాం చూడండి. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసి, అంటే క్లాత్తో తిప్పేసి పొయ్యి మీద పెట్టేశాను, మూత పెట్టేశానండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక్కొక్కసారి చూసుకుంటూ కదుపుతూ ఉంటే మనకి Chepala pulusu ఈ విధంగా దగ్గరికి కుక్ అయిపోతుంది చూడండి. చాలా చక్కగా ఉడికిపోయింది. ఇక మన Chepala pulusu రెడీ అయిపోయినట్టేనండి. ఆయిల్ ఇలా పైకి వచ్చేసిందంటే మన Chepala pulusu రెడీ అయిపోయింది. పులుసు చిక్కగా ముక్క విడిపోకుండా చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.